మా ఇందాక చెప్పాను కదా, మా మిత్రులు మూర్తి గారు రేపు ఉదయం బయలుదేరి కాశీకి వెళ్ళాల్సిన పని ఉండటం చేత వారు వచ్చి నన్ను సెలవుతో సత్కరించి పెడదాం అనేటువంటి కోరికను వెలిపించారు. దయచేసి రండి.
శతమానం భవతి.
మూర్తి గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారి జన్మదినం నాడు శుభాకాంక్షలు లభిస్తుంటారు కదా, దానికి ప్రత్యేకంగా పంపించి టెలికాస్ట్ అయింది మొన్న ఎస్వీబీసీ ఛానల్ అనమాట.
ఇప్పుడే మీ ముందు కూడా మా స్క్రీన్ మీద చూపిస్తానండి. ఎస్వీబీసీలో శతమానం భవతి అని వస్తుంది కదా, అందులో నిన్న ఈరోజు కూడా వారి శుభాకాంక్షలు తెలియజేశాము.
కూర్చోండి.
నేను నా పేరు చెప్పారు, ఈరోజు వారి శ్రీమతి పేరు చెప్పారు. నేను మీకు అంతగా తెలియకపోవచ్చు. నా పేరు ఏఎస్ఎన్ మూర్తి అండి, కాకినాడ నుంచి వచ్చాను. నేను బ్యాంక్ ఆఫ్ బరోడా రిటైర్డ్ మేనేజర్ని. నాకు ఆరు నెలలే పరిచయం అయింది ఈయన త్రినాథరావు గారు. ఎంత ఆప్తులయ్యారంటే, ఎందుకు ఆప్తులయ్యారో తెలియదు కానీ చాలా ఆప్తమిత్రుడయ్యారు.
అది భగవంతుడికి కలిపిన బంధం అండి.
అంతే అండి. ఆయన పాలకొల్లు వాసండి. మీకు అందరికీ తెలుసు పాలకొల్లు నుంచి ఎంతమంది మంచి కళాకారులు వచ్చారు. ఆ పాలకొల్లు నుంచి వచ్చారండి ఈయన. నేను కూడా పాలకొల్లు పక్కన పెనుగొండ అండి, మా నేటివ్ కూడా పెనుగొండ. వీరి అన్నదమ్ములందరూ కూడా స్టేట్ బ్యాంక్లో పనిచేశారండి. అందరూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. నేను బ్యాంక్ ఆఫ్ బరోడాలో మరి రిటైర్డ్ మేనేజర్ అండి. మీరు పాటలు పాడుతున్నారు కాబట్టి మన పాలకొల్లు గుర్తు వచ్చేలాగా ఒక మంచి పాట పాడండి. అది ఆయన ఇంకా సురేష్ గారు ఇంకా పెట్టలేదు, ఆ తర్వాత చూస్తానండి. మీరు ఈ త్రినాథరావు గారు నాకు కూడా అరవై ఎనిమిది సంవత్సరాలండి. నేను కూడా అప్పుడప్పుడు పాటలు పాడుతుంటాను. మీలాగే నేను కూడా ఆరోగ్యంగా ఉంటూ సెవెంటీ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకుని మీతో పాటు ఒక పాట పాడే అవకాశాన్ని కూడా మీరు ఇస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నానండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you.
ఉంటాను.
Venkatadheesha Jagadeesha కరుణలేలగరావే కమలేశ, తిరువెంకటాధీశ జగదీశ జగదీశ జగదీశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడు ఇందాక మీకు మన మూర్తి గారు చెప్పారు కదండి, మన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆశీస్సులు. జస్ట్ మన పాట వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయండి మూర్తి గారు.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పడుతుంది సౌండ్ సౌండ్ వాయిస్ లేదు కదా, పోన్లే వాయిస్ లేదు, పర్లేదు.
మా స్నేహితుడు త్రినాథరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలను అందించగలరంటూ Suryanarayanamurthy కోరుతున్నారు.
Thank you, thank you so much.
మా శ్రీవారు భాస్కర్రావుకి పుట్టినరోజు అందజేయండి అంటూ శ్రీమతి జోగమణి, కుమారుడు, కోడలు కోరుతున్నారు.
మా సత్యదేవ్ గారు అద్భుతమైనటువంటి ఈ పాటను పూర్తి చేశారు. కోటే వెంకటేశ్వర స్వామి.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ తరపున శుభాకాంక్షలను, నీలమేఘ శ్యాముని దివ్యాశీస్సులను అందిస్తున్నాం.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ పద్మావతి శ్రీనివాసుల ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ ఓం అస్మే దేవాసో వపుషే
భువన మోహన నిన్ను పొడగన్న కనులతో మూడు బొమ్మల వంక చూడలేను, నీ దివ్యనామమున్ కీర్తించు నాల్కతో భవబంధనామముల్ పలుక.
చికిత్సతగమాశిరా దంపతి వామమశ్నుతః
శ్రీ శేషశైలేశ శ్రిత పాపనాశ గరుడాచలవాస కమలా విలాస మమ్మేలు కోవయ్య శ్రీ వెంకటేశ.
దేవాసో వపుషే చికిత్సతగమాశిరా దంపతి వామమశ్నుతః పుమాన్ పుత్రో జాయతే విందతే వశ్వధ విశ్వే అరప ఏధతే గృహః ఆశీర్ధాయా దంపతి వామమశ్నుతా మరిష్టో రాయः స చ తాగుం సలోకసా య ఆశిషः సन्तృప్తం कुन्ध्या सहेष्टे नग मन्दमतिं जहातुषः।
ఆ ఆ ఆ మమ్మేలు శ్రీ వెంకటేశ నిన్ను నమ్మినామయ్య ఓ శ్రీనివాస, నిన్ను నమ్మినామయ్య ఓ శ్రీనివాస, పాహి మాం పాహి పాహి మాం పాహి మాం పరమేశ పరంధామ, పాహి మాం పరమేశ పరంధామ, పాహి మాం పాహి పాహి మాం పాహి పాహి మాం పాహి పాహి మాం.
सर्पिर्ग्रीवेति वर्यस्य जाया पीवानः पुत्रा अकृशासो अस्य। सहजा निर्यः सुमुखस्य माना इन्द्रायासिरगुं सह कुन्ध्याधात्। आशीर्बभूर्जमुत सुप्रजास्तमिषं ददातु द्रविणगुं सवर्चसम्। सञ्जयन् क्षेत्राणि सहसाहमिन्द्रकृण्वानो अन्यागुं मदरान् सपत्नान्।
ధన్యవాదాలు. Thank ఏడుకొండల వాడిని స్తుతించున్న తర్వాత రేపటి రేపటి నుంచేనండి కార్తీక మాసం, కార్తీక మాసం రేపటి నుంచేనమ్మా.
శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సో కార్తీక మాసం రేపు మొదలవుతుంది కాబట్టి మరి శివుడి దగ్గర కూడా వెళదాము. ఇంతవరకు శివుడి దగ్గరికి వెళ్ళిన దాఖలాలు లేవు.